మౌనిక తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అత్తయ్య తన దగ్గరికి వచ్చి ఎందుకమ్మా ఇంత బాధపడుతున్నావు, బాధపడకు అని చెప్పేసి అయితే తనను ఓదారుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం సంజయ్ ఎప్పటికైనా మారుతాడు అని చూస్తున్నాను కానీ మారటం లేదు అత్తయ్య, ఏంటో ఇలాంటి వాడు నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం సంజయ్ ముందు నుండి ఇలాంటి మూర్ఖుడు కాదు, సంజయ్ చిన్నప్పటి నుండి చాలా మంచివాడు, కానీ రాను రాను వాళ్ళ నాన్నని చూసి వాడు ఇలా తయారయ్యాడు అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఒక తల్లిగా నేను ఇలా సమర్థించుకుంటున్నాను అని మాత్రం అనుకోకు, వాడు చాలా మంచివాడే, కానీ వాళ్ళ నాన్న మూర్ఖత్వమే వాడికి వచ్చింది. వాడు చిన్నప్పుడు చాలా సరదాగా చాలా సంతోషంగా ఉండేవాడు, కానీ పెద్దవుతున్న కొలిది వాళ్ళ నాన్నని చూసి వాళ్ళ నాన్న అలవాట్లనే తెచ్చుకున్నాడు, అందుకే వాడు ఇలా తయారయ్యాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక అయితే వాళ్ళ అత్తయ్య మాటల్ని అలా వింటూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం అవును మౌనిక, నీకు ఒక విషయం చెప్పనా, నీ భర్తను నువ్వు దారిలోకి తెచ్చుకోవాలంటే నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక ఏంటత్తయ్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం కొంచెం సహనంగా కొంచెం ఓర్పుగా ఉంటే చాలు, ఆ తర్వాత వాడే 4 రోజులు పోయిన తర్వాత వాడే మంచిగా అవుతాడు, నేను ఖచ్చితంగా ఇది చెప్పగలను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మౌనిక అయితే అలా వాళ్ళ అత్తయ్యను చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం అవునమ్మా కొంచెం ఓర్పుగా ఉండు చాలు అని చెప్పేసి అయితే చెప్తూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న మౌనిక మాత్రం ఎలాగైనా సరే నేను సంజయ్ని మార్చుకోవాలి అంటే కాస్త ఓర్పుగా సహనంగా ఉండి తీరాల్సిందే, ఉంటాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది.